హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో ఒక హెల్దీ స్వీట్ అండి, పల్లి అచ్చు. అచ్చు అంటే ఇలా రెండు వేళ్లతో నొక్కితేనే తునుగుతుంది. చిక్కీ అంటే మనందరికీ తెలుసు, చాలా గట్టిగా ఉంటుంది. అచ్చు అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి బాగా పెద్దవాళ్ళ వరకు కూడా ఈజీగా తినగలుగుతారు. అలాగే ఐరన్ రిచ్ ఫుడ్ అండి. ఇంకొకటి ఈ వీడియోలో నేను చేసేది ఏంటంటే ఐరన్ ప్లస్ కాల్షియం కూడా, అంటే నువ్వులు కూడా ఉన్నాయి. పల్లి నువ్వుల అచ్చు. ఫ్రెండ్స్, నేను హోమ్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, మీకు ఇలా కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఈ పల్లి నువ్వుల అచ్చుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. పల్లీలు 200 గ్రాములు, నువ్వులు 100 గ్రాములు. పల్లీలు నువ్వులు ఎన్ని ఉన్నాయో అంత బెల్లం తీసుకోవాలి. సో 300 గ్రాములు బెల్లం. ఈ కొలత కరెక్ట్గా ఉంటుందండి, అప్పుడే అచ్చు మనకి చక్కగా వస్తుంది. పల్లీల కంటే నువ్వులు చిన్నగా ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ లాగా మనకు కనిపిస్తాయి కాబట్టి పల్లీల్లో సగం నువ్వులు తీసుకోండి, అప్పుడు మీకు అచ్చు అనేది బాగా వస్తుందన్నమాట. నువ్వులు ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాడిపోకుండా రోస్ట్ చేసుకోండి. ఇవి క్రిస్పీగా తయారవుతాయి, అలాగే ఉబ్బినట్లుగా బబుల్స్ లాగా మంచిగా రోస్ట్ అవుతాయి. ఈ విధంగా నువ్వుల్ని రోస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పల్లీలు రోస్ట్ అవడానికి టైం పడుతుందండి. 5 నుంచి 7-8 నిమిషాల వరకు టైం పడుతుంది. పల్లీలు సన్నటి సెగపైన నిదానంగా వేపుకోవాలి. అప్పుడే పప్పు లోపల వరకు కూడా మగ్గి పచ్చివాసన లేకుండా ఉంటుంది. పల్లి క్రిస్పీగా ఉండి తినేటప్పుడు రుచి బాగుంటుంది. పల్లీలు ఎప్పుడైనా సరే టైం పడుతుంది, నిదానంగా వేపుకోవాలి. సెగ ఎక్కువ పెట్టుకుంటే పైన పొట్టంతా మాడిపోయినట్లుగా ఊడినట్లుగా అవుతుంది, లోపల పప్పు పచ్చిగా ఉంటుంది అనమాట. సో ఇలా మంచిగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోండి. చల్లారిన తర్వాత పొట్టు చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా నలగొట్టేసుకొని ఈ కడాయిలో వేసుకోండి. బెల్లం కరగడం కోసం ఒక టీ గ్లాస్ వాటర్ పోసి బెల్లం కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. బెల్లం ఎంత ప్యూరిటీగా ఉన్నా నలకలు ఏదంటే ఇసుకో ఏదో ఒకటి ఉండే ప్రమాదం ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్నప్పుడు ప్యూరిటీ ఉంటుందన్నమాట. సో ఆ కడాయిని ఒకసారి క్లీన్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పల్లీలు చక్కగా పొట్టు చేసి బద్దలుగా చేసి ఇలా పెట్టాను. దీనిలోనే నువ్వులు కూడా వేసేసుకొని పక్కన రెడీగా ఉంచుకుందాము. చూడండి, పాకం ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ మనకి పాకం వచ్చేసి మరీ ముదరకూడదు అనమాట, కొంచెం లేతగా ఉండాలి. అది ఏ కండిషన్లో ఉండాలి అనేది నేను చూపిస్తాను. ఒక గిన్నెలో ఇలా నీళ్లు పెట్టుకొని అప్పుడప్పుడు పాకాన్ని చెక్ చేసుకుంటుండండి. ఇక్కడ పాకం చక్కగా దగ్గరకు అవుతుంది. పాకం వాటర్లో కరగకుండా బాలవుతుంది కానీ మన చేతిలోకి రావట్లేదు, ఇంకొంచెం ఉడకాలి, చాలా దగ్గరకు వచ్చినట్లు. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి ఇలా కలుపుకొని ఇంకొక నిమిషం ఉడికించుకోండి. పాకం ఇలా దగ్గరకు అవుతుంది అన్నప్పుడు సెగ తగ్గించుకొని ఉడికించుకోవాలి, లేదంటే సెకండ్స్లోనే ఎక్కువ పాకం ముదిరిపోతుంది అనమాట. పాకం ముదిరిపోతే మనకి సాగినట్లుగా అయ్యి అచ్చు సరిగ్గా రాదు. చూడండి, ఇట్లా చేతిలోకి మంచిగా వస్తుంది. అలాగే మరీ కరిగిపోయినట్లుగా లేదు. సో ఇలా ఉంటే పర్ఫెక్ట్ అనమాట. అరిసెల పాకానికి కొంచెం లేతగా ఉండాలి. అరిసెల పాకం వచ్చినా సరే ఇది సాగినట్లుగా అవుతుందండి. సో పాకం జాగ్రత్తగా చూసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆపేసి ఈ పల్లీలు నువ్వులు దీనిలో పాకంలో పోసి కలిపేసుకొని వెంటనే బటర్ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదంటే ఈ కడాయిలోనే గట్టిగా అయిపోతుంది. బటర్ పేపర్కి ముందుగానే నెయ్యి అప్లై చేసి పక్కన రెడీగా ఉంచుకోండి. దీని మీద ట్రాన్స్ఫర్ చేసి అలాగే ఉంచకుండా వీలైనంత వరకు పలచగా స్ప్రెడ్ చేసుకోవడానికి ఇలా చూడండి. నేనైతే ఒక చిన్న లోటా తీసుకున్నాను, కాలకుండా ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, ఈజీగా స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి. అలా స్ప్రెడ్ చేసిన ఒక్క నిమిషానికే ఇది ఆరిపోతూ ఉంటుంది. వెంటనే దీన్ని ఇలా మార్క్ చేసుకోవాలి, లేదంటే ఇది గట్టిగా అయిపోయి మనకి పీసెస్ అనేవి చక్కగా రావన్నమాట. అచ్చు అనేది మంచిగా ఊడొస్తుంది, పీసెస్ లాగా రాదు. సో ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసి అలా పూర్తిగా చల్లారిపోయి సెట్ అయ్యేంత వరకు వదిలేసేయండి. ఒక అరగంట టైం పడుతుంది. చేతి కాలకుండా పూర్తిగా సెట్ అయిపోతేనే అచ్చు అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, మనకి నువ్వుల పల్లి అచ్చు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. లేదులే బాబోయ్ ఈ పాకం గొడవ మాకెందుకు అనుకుంటారా? ఏం పర్లేదు, స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను చక్కగా తయారు చేసి మీకు ఇలా ఫ్రెష్గా పంపిస్తాను. ఈ అచ్చు అయితే నాకు ఒక 2 kgs order వస్తే నేను ప్రిపేర్ చేసిన అచ్చు ఇది తునుగుతుంది, ఎలా తునుగుతుందో మీకు చూపించాలని చెప్పేసి ఈ క్లిప్ యాడ్ చేశాను ఇలా షూట్ చేసి. ఫ్రెండ్స్, మీకు ఇలా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అలాగే నేను చేస్తున్న చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.